కేసీఆర్ గారి పైన ఎంత ఒత్తిడి తెచ్చినా ముక్కవని ధైర్యంతో 11 రోజుల పాటు నిమ్స్ ఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ 2 సీట్లతో యావత్ భారతదేశాన్ని ప్రతిపక్షాన్ని ఏకం చేసి కేంద్రం పైన ఒత్తిడి తెచ్చి డిసెంబర్ 9వ తారీఖు ఆనాటి నడడం జరిగింది. తదనంతరం సమైక్యాంధ్రులు ఏకమై అందరూ ఆల్ పార్టీస్ అంతా ఏకమై అయినా 4 సంవత్సరాల పాటు మన తెలంగాణ రాకుండా అడ్డుకున్నారు. కానీ కేసీఆర్ గారు ఎక్కడ కూడా తగ్గకుండా.
దాంట్లో బట్టలు ఇచ్చిండు ఆయన, క్రిస్టియన్లకు ఇచ్చిన బట్టలు ఆయన, మా అక్కచెల్లెలకు చీరలు ఇచ్చిండు ఆయన. అడిగిన ఎప్పుడన్నా ఓట్లు ఓట్ల ఇచ్చిండు ఆయన? ఏ సమయం అంటే ఆ సమయంలో ఇచ్చాడు. సిగ్గు ఉండాలా కొంచెమైనా? సిగ్గు శరంగా ఉండాలా? నువ్వు ఇచ్చే పొడి రెండు చీరలు ఇచ్చి చీరలు కొట్టుకుని వచ్చి వాళ్ళు ఓటేయాలి. ఇది పరిస్థితి మనకు దాపురించింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు శిక్ష మనకి. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది దాదాపు. 2 ఏళ్ల కాలంలో చేసిన అప్పు 2,50,000 కోట్లు. మనం 10 ఏళ్ళు చేసిన అప్పు 3,75,000 కోట్లు. 3,75,000 కోట్లు ఖర్చు పెట్టి మనం కొత్త జిల్లాలు చేసినాం, కాళేశ్వరం కట్టినాం మనం, చట్టాన్ని చేసినాం మనం, రోడ్లు చేసినాం మనం, సంక్షేమ ఫలాలు అందించినాం మనం. మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2 ఏళ్ళ 2,50,000 కోట్లు అప్పు తెచ్చిండు. ఇస్తామన్న పథకాలు ఇచ్చుడు దిక్కు లేదు. మరి ప్రభుత్వ ఆదాయం అంటే ఉంది, అది దిక్కు లేదు. మళ్ళీ 5 లక్షల కోట్ల కరప్షన్ చేస్తున్నాడు, భూములు అమ్ముకుని సంపాదిస్తాను అనుకోడు. ఇవన్నీ ఏం చేస్తాడు? నలుగురు కలిసి పంచుకుంటారు దొంగలు, పంచుకోవడానికి ప్రయోగిస్తుంది కానీ ఇవన్నీ కూడా. రేపు పొద్దున మన నాయకుడు ఏ పిలిపించినా పెద్ద ఎత్తున తరలి రావాలని.